మళ్ళీ continuation. అలాగే చంపేసిన తర్వాత యూదావారు అలాగ అంతా దేవుని ఆత్మ చెప్పినట్టు వాళ్ళు చేసిన తర్వాత యూదావారు అరణ్యమందున్న కాపరుల దుర్గము దగ్గరకు వచ్చారు. యూదా వాళ్ళు ఏం చేశారు? అరణ్యం దగ్గర ఉన్న కాపరుల ఎవరినైతే కాపలాగా పెట్టారో ఆ దుర్గం దగ్గరకు వచ్చి సైన్యం తట్టు చూడగా వారు శవములై నేలపడి ఉండి వాళ్ళల్లో వాళ్ళు, ఆఖరికి వాళ్ళల్లో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకుండా వాళ్ళల్లో వాళ్ళు ఒకరినొకరు చంపుకున్నట్టుగా మనం చూస్తున్నాం అన్నమాట. సైన్యం చూడగా వాళ్ళు వచ్చి చూసినప్పుడు ఏమైందంటే, యూదావారు వచ్చి చూసినప్పుడు వారు శవములై శవాలైపోయారు, నేల మీద పడి ఉండరు, ఒకడును తప్పించుకోలేదు. కేవలం స్తుతి ద్వారా, కేవలం స్తుతి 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 ద్వారా ఆయన గొప్ప కార్యము చేశాడు. స్తుతిలో అంతా మహత్యం ఉంది, ఆరాధనలో అంత గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. యుద్ధము వాళ్ళు ఏమి బాణాలు కత్తులు ఏమి ఉపయోగించలేదు. దేవుని ఆత్మ ద్వారా స్తుతించడం ద్వారా, ప్రార్థన ద్వారా, ఒక్క దిన ఉపవాస ప్రార్థన, దేవుడు ప్రవక్త ద్వారా పలికించిన మాటలు ఆ చప్పున వాళ్ళు స్తుతి ఆ పాటలు పాడుతూ స్తుతించడం ద్వారా ఆయన గొప్ప కార్యం చేసి యుద్ధంలో జయమిచ్చినట్టుగా చూస్తున్నాం. ఇంకా ఏం జరిగింది? యెహోషాపాతు అతని జనులను వారి వస్తువులను దోచుకొనుటకు దగ్గరకు రాగా యెహోషాపాతు రాజైన యెహోషాపాతు అతని జనులు వారి వస్తువులు, ఆ శవములుగా ఉన్న వాళ్ళ వస్తువులు, చాలా వస్తువులు ఉన్నాయట, దోచుకొనుటకు దగ్గర రాగా ఆ శవముల యొద్ద విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలను కనబడెను. చాలా ధనం, తర్వాత ప్రశస్తమైన నగలు, వెండి బంగారాలు, ఇవన్నీ మాట. వాళ్ళందరూ తమకి ఇష్టమైన మంత మట్టుకు తీసుకొని తాము తీసుకోపోగలిగినంతకంటే ఎక్కువగా ఒలుచుకున్నారట. చెట్టు నుంచి కాయలు ఎలా ఒలుచుకుంటారో అలా ఒలుచుకున్నారట. కొలసము అతి విస్తారమైనందున దాన్ని కూర్చుటకు వాళ్ళకి 3 దినాలు పట్టిందంట. ఆ ధనాన్ని, ఆ బంగారాన్ని, వస్తువులన్నీ దోచుకున్నటకు, కొలసము దోచుకున్నటకు అది విస్తారంగా ఉంది కాబట్టి 3 దినములు పట్టిందంట. 4వ దినమున వారు బెరాకాలోయలో కూడిరి. 4వ దినాన్ని వాళ్ళు ఎక్కడ కూడారు? బెరాకాలోయలో కూడిరి. బెరాకా అంటే స్తుతి. స్తుతి ద్వారా వాళ్ళు గొప్ప కార్యాలు చూడగలిగారు. కాబట్టి బెరాకాలోయలో కూడిరి. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. కృతజ్ఞతలు స్తుతులు చెల్లించారన్నమాట. చెల్లించినందు నేటి వరకును ఈ చోటికి బెరాకాలోయ అని పేరు. ఇశ్రాయేలు శత్రువులతో యెహోవా యుద్ధము చేసినని దేశంలో రాజ్యముల వారు మిగతా దేశాలన్ని రాజ్యాలకి తెలిసినప్పుడు వాళ్ళకి దేవుని యందు భయం కలిగినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని భయము వారందరి మీదకి వచ్చెను. ఈ ప్రకారము అతని దేవుడు చుట్టూనున్న వారిని జయించి అతనికి నెమ్మది అనుగ్రహించెను. ఈ విధంగా దేవుడైన యెహోవా యెహోషాపాతు రాజైన రాజుకు జయమిచ్చడానికి ఆయన ఎంతగానో సహాయం చేసినట్టుగా, అంతేకాకుండా ఇతర దేశాల వాళ్ళు భయపడి భయం కలిగించేలాగా, వాళ్ళందరికీ దేవుని మీద భయం కలిగేలాగా ఈ గొప్ప కార్యం చేసినట్టుగా మనం చూస్తున్నాం.
దానివల్ల రాజ్యంలో నెమ్మది ఏర్పడింది. యెహోషాపాతు రాజ్యము నిమ్మళంగా సాగిపోయింది, నెమ్మదిగా సమాధానంగా సాగిపోయింది. యుద్ధంలో జయము. మన యుద్ధాల్లో మనకి అక్కడైతే పాత నిబంధనలో యుద్ధాలు జరిగాయి. మరి దేవుడైన యెహోవా వాళ్ళకి తోడుగా ఉన్నాడు. ఈరోజు కూడా నీకు నాకు దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. మనం దేవునిపై నమ్మకం ఉంచాలి. వాళ్ళు యుద్ధంలో దేవునిపై నమ్మకం ఉంచారు.